హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే వేడి వేడిగా ఉల్లిగడ్డ బజ్జీలండి. మెత్తని పకోడీ చాలా టేస్టీగా ఉంటుంది. వర్షం పడేటప్పుడు ఇలా వేడి వేడిగా చేసుకొని తింటే ఎంతమందికి ఇష్టమో ఈ బజ్జీలు. బజ్జీలు మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఉల్లిగడ్డ బజ్జీలోకి కొద్ది పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొద్ది ధనియా మసాలా, కొద్ది జీరా పౌడరు, కొద్దిగా వాము కూడా వేసుకొని అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇలా పకోడీలాగా వేసుకుంటే మెత్తని పకోడీ చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి పకోడీలు మీరు కూడా. చాలా క్రిస్పీగా, చాలా సాఫ్ట్గా, చాలా బాగుంటాయండి. వంట సోడా కొద్దిగా అంటే కొద్దిగా వేసుకోవాలి. కొద్ది కరివేపాకు కూడా వేసుకోవాలి. ఫ్రై చేసుకొని క్రిస్పీగా చాలా బాగుంటుంది. చూడండి, తెంచుతూనే మెత్తగా అయితే సాఫ్ట్గా చాలా బాగున్నాయండి. వర్షంలో ఇలా వేడి వేడిగా తింటుంటే చాలా బాగుంటుంది. Thank you for watching. Bye అండి.